నాకు తెలిసి అయితే గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ఆర్ఎంపి Doctor better. నీ బాగాలేదని గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఆ నెంబర్కి వెళ్ళు, ఈ నెంబర్కి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, ఆ టెస్ట్ చేసుకో, ఈ టెస్ట్ చేసుకో అని అన్ని తిప్పి తిప్పి చంపుతారు. అసలు ఏ రోగం కోసం వచ్చినామో కూడా మర్చిపోయేంతగా చేస్తారు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు. ఆ లోపు టెస్టులు చేసుకునే లోపు ఆడ అయిపోతుంది టైం, మళ్ళీ రేపు రామంటారు. అదే ఆర్ఎంపి డాక్టర్ కాడికి పోయింది అనుకో, ఆయన ఏమైందని ఒక్కటే మాట అడుగుతాడు, ఇట్లా చేయి చూస్తాడు, టక్కున రెండు మందులు రాస్తాడు, రెండు టాబ్లెట్లు ఇస్తాడు, రెండు ఇంజక్షన్లు వేసి ఖతం ఇంటికి పంపుతాడు. ఇంటికి వచ్చి ఆ రెండు టాబ్లెట్లు వేసుకొని పడుకుని తెల్లారి లేచేటోళ్ళకు మొత్తం అసలు రాత్రి నాకు జ్వరం వచ్చినా కూడా గుర్తుండదు, అంత చేస్తారు. ఈ పెద్ద పెద్ద MBBS చేసి ఏం పీకడానికో ఏమో అంత తిప్పి తిప్పి చంపుతారు. చే ఆర్ఎంపి Doctor better.